Welcome to MASS T V. Padma Bhushan Padma Vibhushan మెగాస్టార్ చిరంజీవి జన్మదిన పురస్కరించుకుని మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కాకినాడ రోటరీ బ్లడ్ బ్యాంక్లో మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అధ్యక్షులు చింతకాయల చిన్ని, తెలుగుదేశం నాయకులు అమర్ జైన్, ఐ రవి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి తలాట సత్య, జనసేన పార్టీ నలభై మూడవ వార్డు ఇన్ఛార్జ్ శ్రీమన్నారాయణ, జనసేన జిల్లా కార్యదర్శి అట్ల సత్యనారాయణ, పచ్చిపాలకోడి శ్రీను తదితరుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో మెగా ఫ్యామిలీ అభిమానులు ఎప్పుడూ ముందుంటారన్నారు. అభిమాన హీరో జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేసిన యువతను అభినందించారు. ఈ కార్యక్రమంలో నీరాపు సూరిబాబు, పినిశెట్టి సుబ్రహ్మణ్యం, are Kumaraswamy, Gampala Laxman, A Apparao, Vijay, Dooda Sattibabu, Mali Dinesh, gold Vasu, Anand, Bhaskar, Guruvendra తదితరులు పాల్గొన్నారు.
సక్సెస్ సక్సెస్ ఓకే రవి.
అన్న ఎలా చూడండి ఒకసారి. చూస్తలేదు అందరూ ఒకసారి.
పర్లేదు, వదిలే.
తమ్ముడు ప్రెస్ ఏమో ప్రెస్ మీరు ప్రెస్ అంటే
ఓకేనా?
ఉమ్.
ఎవరు నొక్కుతారు?
ఓకే.
సార్ బయలుదేరతారా?
ఓకే, తీస్తాను తీస్తాను.
ఈరోజు మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు చిరంజీవి గారికి. అలాగే నా ఆధ్వర్యంలో ముప్పై నాలుగవ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇవాళ స్టేట్లో కూడా ఎవరు చేయలేదండి. మన కాకినాడ సిటీలోనే ముప్పై నాలుగు మెగా రక్తదాన శిబిరాలు నిర్వహించాం. అలాగే మాకు మా ఎప్పుడు పిలిచినా మాకు అన్ని విధాల మా అమ్మన్ జైన్ గారు ఉన్నారు మాకు. అలాగే మా మెగా టీం అందరికి కూడా ఇవాళ శుభాకాంక్షలు. ఎక్కువ మాట్లాడలేదు.
నమస్కారం అండి. చిరంజీవి గారి అరవై తొమ్మిదో పుట్టినరోజుకి శుభాకాంక్షలు. నిజంగా చాలా గర్వం ఇది. చిరంజీవి గారు ఇప్పుడు అరవై తొమ్మిది సంవత్సరం అరవై తొమ్మిదో సంవత్సరంలో కూడా ఇలా యాక్టింగ్ చేసేసి ఇలా చేస్తున్నారంటే నిజంగా ఎవరు నమ్మరు. అరవై తొమ్మిది సంవత్సరాలు ఏ నలభై నలభై ఐదు సంవత్సరాలు చేసే హీరో పని ఆయన చేసుకుంటున్నారు. అలాగే ఆయన ప్రతి పుట్టినరోజుకి మన చిన్ని గారికి వాళ్ళందరి ఫ్రెండ్స్ పేరు పేరున ధన్యవాదాలు. ఆయన అందరినీ గుర్తించి ప్రతి సంవత్సరం మెగాస్టార్ ఎవరైనా సరే, పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, ఎవరైనా సరే, అందరు పుట్టినరోజులు చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఇంకా ఎన్నో పుట్టినరోజులు ఇలా జరపాలి. ఆయన చిన్ని గారు నిజంగా ఇలా చేస్తున్న కాలం ప్రతి పుట్టినరోజు చేస్తూనే ఉంటారు. ఇలాగా ప్రతి పుట్టినరోజు చాలా సక్సెస్గా చేస్తారు. వచ్చే పుట్టినరోజు ఇంకా సక్సెస్గా చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.